మీకు సమ్మర్లో కరెంటు బిల్లు ఎక్కువగా వస్తుందా? అయితే సమ్మర్లో కరెంటు బిల్లు ఆదా చేసేందుకు కొన్ని చిట్కాలను పాటించండి. అప్పుడు మీరు మీ డబ్బును ఆదా చేసుకోవచ్చు. నెంబర్ 1, మీరు ఏసీని వినియోగిస్తున్నారా? అయితే మీరు ఏసీ వినియోగించేటప్పుడు 24 నుంచి 26 డిగ్రీల వద్ద ఉంచితే తక్కువ కరెంటు ఖర్చు అవుతుంది. మరియు అవసరం లేనప్పుడు ఏసీని ఆఫ్ చేయండి. నెంబర్ 2, ఫ్యాన్స్ అనేవి ఏసీలతో పోలిస్తే చాలా తక్కువ విద్యుత్తును ఖర్చు చేస్తాయి. అందుకే వేడి ఎక్కువగా లేని సమయంలో ఏసీకి బదులుగా ఫ్యాన్ వాడండి. నెంబర్ 3, ఎల్ఈడి బల్బులు. రెగ్యులర్ బల్బులకు బదులుగా ఎల్ఈడి బల్బులను ఉపయోగించండి. ఇవి తక్కువ విద్యుత్తును పనిచేస్తాయి. దీంతో ఎక్కువ కరెంట్ అవ్వాల్సిన కరెంటు బిల్లు తక్కువగా వస్తుంది. నెంబర్ 4, ఫ్రిడ్జ్ సమ్మర్లో ఎక్కువసార్లు ఓపెన్ చేయకండి. ఫ్రిడ్జ్ చుట్టూ గాలి ప్రసరణ ఎక్కువగా ఉండేలా చూసుకోండి. ఈ మీద చిట్కాలను అన్నింటినీ తప్పనిసరిగా పాటించండి మరియు కరెంటు బిల్లు ఎక్కువగా వచ్చే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి షేర్ చేయండి.
ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.